Kollywood sensation star Ajith Kumar నటించిన తాజా చిత్రం good bad ugly. Young director Adhik Ravichandran దర్శకత్వం వహిస్తున్నాడు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఈ సినిమాతో తమిళ చిత్రసీమలో అడుగు పెడుతోంది మైత్రి మూవీస్. నేడు అనగా ఏప్రిల్ పదిన వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ajith kumar అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ ఓవర్సీస్లో ప్రీమియర్స్తో విడుదల కాగా అక్కడి టాక్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ వచ్చినప్పటి నుండి మరోసారి వింటేజ్ ajith kumarను తెర మీద చూడబోతున్నామని చెప్పకనే చెప్పాడు దర్శకుడు అదిక్. అందుకు తగ్గట్టుగానే అజిత్ క్యారెక్టర్ను డిజైన్ చేశాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్ మొత్తము అజిత్ ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకునే చేశాడు. యాక్షన్ బ్లాక్లు మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్వెల్కు ముందు నుండి ఇంటర్వెల్ బ్లాక్ వరకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఫుల్ ఫీస్ట్ లాగా అనిపిస్తుంది. కానీ కథ పెద్దగా లేదు. ఇక రెండవ అర్ధభాగం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో సూపర్బ్ స్టార్ట్ అవుతుంది. కానీ ఆ తర్వాత పెద్దగా ఏమీ అందించదు. అలాగే కాస్త సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ఎమోషనల్ కనెక్ట్ అనేది ఉండదు. Production value super. G V Prakash B G M బాగుంది. బ్లాక్ బస్టర్ అని చెప్పలేం, కానీ ఇటీవలి కాలంలో అజిత్ నుండి వచ్చిన బెస్ట్ సినిమా అని చెప్పొచ్చు. ఓవరాల్ ఒక్క మాటలో చెప్పాలంటే good for Ajith fans, okay for audience, bad for Ajith haters.